Hi friends, welcome to Farmer Junction YouTube channel. రెంటచింతల గ్రామం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లాలో ఎడ్ల పోటీలు నిర్వహించారండి. రెంటచింతల గ్రామం కానుకమాత తిరునాళ్ళ సందర్భంగా ఎడ్ల పోటీలు నిర్వహించారు. ఈరోజు ముప్పై ఒకటో తారీఖు న్యూ కేటగిరీ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి ఇవి. చాకమూరి విజయ్ పవన్ కుమార్ గారి న్యూ కేటగిరీ గిత్తలండి.
విజయ్ పవన్ కుమార్, పాలాడు గ్రామం,
పాలడుగు గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి.
మేడికొండ మండలం, గుంటూరు జిల్లా, ఇంకో పేరు
edulapally Srinivasa Rao గారి
సరపూడి మండలం.
సర్పూడి మండలం,
సరిపూడి
సర్పూడి గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి.
గుంటూరు జిల్లా.
ఈ జత కంబైన్డ్ జతగా వస్తున్నాయండి మన ముందుకి. న్యూ కేటగిరీ గిత్తలు రెంటచింతల గ్రామానికి న్యూ కేటగిరీ విభాగం వచ్చాయండి.
అరే నీళ్ళు పోరా, పొయ్యి అంటిస్తాను, ఎద్దులు బయటికి తెద్దాం. ఇవన్నీ తీస్తాము.
ఈ జత కంబైన్డ్ జతగా మన ముందుకు వస్తున్నాయండి.